సో అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కేంద్ర ప్రభుత్వ పథకాలలో ఉన్నటువంటి సో ప్రధాన పథకము ఈ యొక్క బేటీ బచావో బేటీ పడావో అనేటువంటి పథకం చాలా ఇంపార్టెంట్ అండి. ఇది తప్పకుండా ఎగ్జామ్లో దీని మీద క్వశ్చన్ అడుగుతాడు. సో ఇది గుర్తుపెట్టుకోవాలి అందరు కూడా. ఏంటి సార్ అంటే సో బేటీ బచావో బేటీ పడావో, ఇది ఈ పథకంలో ఇంకొక ఈ పథకంలో భాగంగానే సుకన్య సమృద్ధి యోజన అనే పథకాన్ని కూడా ప్రారంభించారు. దీనిలో భాగంగానే ఏంటంటే సుకన్య ఏకన్య సుకన్య సుకన్య సమృద్ధి యోజన సమృద్ధి యోజన అనేటువంటి పథకం కూడా దీనిలో భాగంగానే ప్రారంభించడం జరిగింది. మరి ఈ బేటీ బచావో బేటీ పడావో ఎప్పుడు ప్రారంభించారంటే సో ప్రారంభం ఎప్పుడు సార్ అంటే రెండు వేల పదిహేను జనవరి ఇరవై రెండో తేదీన రెండు వేల పదిహేను జనవరి ఇరవై రెండో తేదీన మరి ఎక్కడ సరే అంటే హర్యానా రాష్ట్రంలోని పానీపట్ అనే ప్రదేశంలో పానీపట్ అనే ప్రదేశంలో ప్రారంభించిన వారు ఎవరు అంటే నరేంద్ర మోదీ. ఎవరండి? నరేంద్ర మోదీ ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఇక్కడ హర్యానా అనేటువంటి రాష్ట్రాన్ని ఎందుకు ఎందుకు తీసుకున్నారంటే సో భారతదేశంలో లింగ నిష్పత్తి తక్కువ ఉన్నటువంటి రాష్ట్రం. భారతదేశంలో లింగ నిష్పత్తి ఏ నిష్పత్తి అండి? లింగ నిష్పత్తి లింగ నిష్పత్తి తక్కువగా ఉన్నటువంటి రాష్ట్రం ఏది? సో భారతదేశంలో లింగ నిష్పత్తి తక్కువ ఉన్నటువంటి తక్కువ ఉన్న రాష్ట్రం హర్యానా రాష్ట్రం అండి. అంటే ఇక్కడ వెయ్యి మంది వెయ్యి మంది పురుషులకు ఎయిట్ సెవెంటీ నైన్ మెంబర్స్ ఉంటారండి. అంటే స్త్రీలు వెయ్యి మంది పురుషులకు ఎంతమంది ఉన్నారు సార్ అంటే ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది మంది స్త్రీలు ఉన్నారు. కాబట్టి ఈ హర్యానా రాష్ట్రంలో ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడం జరిగింది. అంటే ఎందుకు ముఖ్యంగా ఈ పథకం ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఆడపిల్లల యొక్క తల్లిదండ్రులకు, ఎవరికంటే ఆడపిల్లల తల్లిదండ్రులకు భవిష్యత్తులో అంటే భవిష్యత్తులో వాళ్ళకు సో విద్యాపరంగా వివాహపరంగా ఖర్చులకు ప్రోత్సాహంగా ఖర్చులకు ప్రోత్సాహంగా ఆర్థిక సహాయం అందించడం కోసము ఆర్థిక సహాయము అందించడం కోసమే ఈ బేటీ బచావో బేటీ పడావో అనేటువంటి పథకాన్ని, దానిలో భాగంగానే సుకన్య సమృద్ధి యోజన సుకన్య సమృద్ధి యోజన ఎవరికి సంబంధించింది? ఇది ఆడపిల్లలకు తల్లిదండ్రులకు, అంటే ఆడపిల్లల యొక్క తల్లిదండ్రులకు తల్లిదండ్రులకు భవిష్యత్తులో వాళ్ళకి ఇబ్బందులు కాకుండా, అంటే ఏ విధంగా విద్య కోసం కానీ వివాహం కోసం ఖర్చుల కోసం కానీ సో ఇబ్బంది కాకుండా ఆర్థిక సహాయం అందించేటువంటి పథకమే ఈ యొక్క సుకన్య సమృద్ధి యోజన కానీ సో బేటీ బచావో బేటీ పడావో. అంటే ఈ పథకంలో ఉన్నటువంటి మరొక అంశం ఏంటి అంటే ఇక్కడ లింగ సమానత లేదు. లింగ సమానత కూడా సాధించాలంటే సో ఇక్కడ ఆడపిల్లల యొక్క అంటే ఇక బాలికల విద్యను ప్రోత్సహించాలి, బాల్య వివాహాలను సో నిషేధించాలి. దీని యొక్క ఉద్దేశాలు చూద్దాం దీని యొక్క ఉద్దేశాలు చూద్దాం. సో దీని యొక్క ప్రధాన అంశాలు ఏంటి సార్ అంటే కుటుంబంలో ఇద్దరికి, అంటే ఇక్కడ వాస్తవానికి ఈ యొక్క బేటీ బచావో బేటీ పడావో అనేది సో ఎవరికి వర్తిస్తారంటే కుటుంబంలో ఇద్దరు ఇద్దరి సో ఇద్దరు బాలికలకు మాత్రమే బాలికలు సో ఇద్దరు బాలికలు మాత్రమే వర్తిస్తుంది. ఒకవేళ ముగ్గురు ఉంటే వారికి వర్తించదండి. సో ఇద్దరికి మాత్రమే వర్తిస్తుంది ఈ అంటే సుకన్య సమృద్ధి యోజన.
మరి ఇక్కడ అసలు ఇది ఈ పథకం ప్రధాన ఉద్దేశం ఏంటంటే బాల్య వివాహాలు తగ్గించడం. అంటే చిన్న వయసులో బాల్య వివాహాలు చేస్తూ ఉన్నారు కాబట్టి ఆ వాటిని తగ్గించడం. ఇంకేమన్నాడు, బాలికల సంరక్షణ. బాలికల సంరక్షణ అంటే ఆడపిల్లలు అంటే బా భారంగా ఫీల్ అవుతున్నారు కాబట్టి వాళ్ళ సంరక్షణ. నెక్స్ట్ లింగ సమానత, లింగ సమానత ఉండడం కోసం లింగ సమానత. సో ఇక్కడ లింగ సమానత అంటే స్త్రీ పురుషులు సమానమైనటువంటి విధానం తేవడం కోసము. ఇక్కడ స్త్రీలు అంటే తక్కువ అంచనా వేయడము, పురుషులు అంటే ఎక్కువ అంచనా వేయడం అట్లా కాకుండా సో అంటే ఆ విధంగా లింగ సమానత కోసం కూడా ఈ యొక్క పథకం అనేది పనిచేస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ పథకంలో భాగంగా, ఏ పథకంలో భాగంగా, ఈ బేటీ బచావో బేటీ పడావో భాగంగా సో ఏ జిల్లాలో అయితే ఏ జిల్లాలో అయితే సో లింగ నిష్పత్తి తక్కువ ఉంటుందో ఆ జిల్లాకు ఆ జిల్లాకు సో ఒక కోటి రూపాయలు, ఎన్ని రూపాయలు అండి, ఒక కోటి రూపాయలు కోటి రూపాయలు అనేది సో కేటాయించడం జరిగింది. సో ఈ బేటీ బచావో బేటీ పడావో పథకంలో భాగంగా ఏ జిల్లాలో అయితే లింగ నిష్పత్తి తక్కువ ఉంటుందో ఆ జిల్లాలకు కొన్ని జిల్లాలు ఎంపిక చేసి సుమారుగా మొదటగా ఈ పథకంలో భాగంగా వంద జిల్లాలు ఎంపిక చేశారండి. దేశంలోని దేశంలో వంద జిల్లాలు ఎంపిక చేశారు. ఎన్ని జిల్లాలు ఎంపిక చేశారు? వంద జిల్లాలు ఎంపిక చేయడం జరిగింది. అంటే ఈ పథకంలో భాగంగా వంద జిల్లాలను, ఎన్ని జిల్లాలు, వంద జిల్లాలు ఎంపిక చేసి ఆ వంద జిల్లాలలో ఒక్కొక్క జిల్లాకు ఒక కోటి రూపాయలు ఇవ్వడం జరిగింది. కోటి రూపాయలు ఇవ్వడం జరిగింది. అంటే ముఖ్యంగా ఆ కోటి రూపాయలు దేనికోసం సార్ అంటే వారి యొక్క విద్యా ప్రోత్సాహాల కోసము, తర్వాత వారి యొక్క సంరక్షణ కోసము, వారి యొక్క అనేకమైనటువంటి అవసరాల కోసము, ఈ విధంగా వారి యొక్క ఆ విద్య ప్రోత్సాహం కోసము, వివాహ ప్రోత్సాహం కోసము, ఈ విధంగా అనేక ఖర్చుల కోసము ఈ యొక్క కోటి రూపాయలు కేటాయించడం జరిగింది. సో ఇది ఏంటి సార్ అంటే బేటీ బచావో బేటీ పడావో. మరి బేటీ బచావో బేటీ పడావో లేదా సుకన్య సమృద్ధి యోజనలో అసలు ఏ వయసు వారు అంటే ఏ వయసు వారు ఇక్కడ ఏ వయసులో వీళ్ళు ఆ యొక్క ఈ ఖాతా తెరవచ్చు అంటే ఇక్కడ పోస్ట్ ఆఫీస్లో కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ బ్యాంకులో కానీ ఖాతా తీయాలండి. సో ఇక్కడ వారి యొక్క వయసు ఎంత ఉండాల్సి అంటే లాస్ట్ సో ఒకటి నుంచి పది సంవత్సరాల వరకు, అంటే జీరో టు అని చెప్పచ్చు, లేదా ఒక సంవత్సరం నుంచి అంటే ఒక సంవత్సరం నుంచి పది సంవత్సరాల మధ్య కాలంలో పది సంవత్సరాల అనేది లాస్ట్ అండి. అంటే గరిష్ట వయసు ఎంత ఇక్కడ గరిష్టంగా పది సంవత్సరాల లోపే తీయాలి. పది సంవత్సరాల లోపే ఈ యొక్క ఖాతాను తెరవాల్సి ఉంటుంది తప్పనిసరిగా. ఒక సంవత్సరం నుంచి పది సంవత్సరాల లోపు ఉన్నటువంటి బాలికలు ఎంతమంది వర్తిస్తుంది ఇక్కడ? సో ఒక కుటుంబంలోని ఒక కుటుంబంలోని ఇద్దరికి మాత్రమే వర్తిస్తుంది. ఒక కుటుంబంలోని ఇద్దరికి మాత్రమే వర్తిస్తుంది. ఇద్దరికి మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. మరి ఇక్కడ ఎన్ని సంవత్సరాల వరకు పొదుపు చేయాలి? పద్నాలుగు సంవత్సరాలు వచ్చే వరకు పొదుపు చేయాలండి. సో ఈ సుకన్య సమృద్ధి యోజన భాగంగా లేదా బేటీ బచావో బేటీ పడావో భాగంగా పద్నాలుగు సంవత్సరాల బాలికకు పద్నాలుగు సంవత్సరాలు వచ్చే వరకు ఈ పొదుపు చేయొచ్చు. మరి ఇక్కడ ఖాతాను అనేది ఎంత ఎంత పెట్టి తీయాలి ఫస్ట్? సో ఒక వెయ్యి రూపాయలు పెట్టి ఖాతాను తీయాలి. వెయ్యి రూపాయలు పెట్టి ఖాతాను తీయాలి. ఎక్కడ తీయచ్చు? ఇది పోస్ట్ ఆఫీస్లో తీయచ్చు లేదా బ్యాంకులో కావచ్చు. బ్యాంకులో కానీ సో సాధారణ బ్యాంకులో కానీ పోస్ట్ ఆఫీస్లో తీయచ్చండి. సో ఒకటి నుంచి పది సంవత్సరాల లోపున్న వారికి. మరి ఇక్కడ నెలకు ఎంత చెల్లించవచ్చు?
నెలకు వంద రూపాయలు చెల్లించవచ్చు, లేదా నెలకు రెండు వందలు చెల్లించవచ్చు, లేదా నెలకు మూడు వందలు చెల్లించవచ్చు. అంటే వారి యొక్క ఆర్థిక స్తోమతను ఆధారంగా వంద రూపాయల నుంచి సంవత్సరానికి గరిష్టంగా, అంటే సంవత్సరం అండి, సంవత్సరానికి గరిష్టంగా లక్ష లక్ష యాభై వేల రూపాయల వరకు, లక్ష యాభై వేల రూపాయలు అంటే గరిష్టంగా, అంతకంటే ఎక్కువ చెల్లించరాదండి. సో ఇక్కడ ఒక సంవత్సరంలో లక్ష యాభై లక్ష యాభై లోపు చెల్లించవచ్చు. అంటే ఎంత వంద కావచ్చు, రెండు వందలు కావచ్చు, మూడు వందలు కావచ్చు నెలకు. సో వీళ్ళని బట్టి వాళ్ళు చెల్లించాల్సి ఉంటుంది. కొందరు వే నెలకు వెయ్యి రూపాయలు కూడా వేయచ్చు. సో ఈ విధంగా ఎక్కడ తీయాలి ఖాతా అనేది? పోస్ట్ ఆఫీస్లో కానీ బ్యాంకులో కానీ ఈ యొక్క ఖాతాను తీయాల్సి ఉంటుంది. మరి ఇక్కడ ఈ పథకం అనేది ఎంత వడ్డీ ఇస్తారు అంటే వాస్తవానికి ఈ పథకం కింద ఎంత శాతం వడ్డీ ఇస్తారంటే eight point six eight point six వడ్డీ శాతం అనేది దీని మీద ఇవ్వడం జరుగుతుంది. మరి ఇక్కడ ఇంకొక అంశం ఏంటంటే ఈ యొక్క దీనిపైన ఇన్కమ్ ట్యాక్స్ అనేది అంటే ఆదాయ పన్ను ఉండదు. ఏ పన్ను ఉండదు దీనిపైన, ఇది ఆదాయ పన్ను అనేది మినహాయింపు ఉంటుంది. మినహాయింపు మినహాయింపు అనేది ఈ ఈ ఖాతా పైన ఆదాయ పన్ను అనేది మినహాయింపుగా ఉంటుంది. మరి ఇక్కడ అసలు ఎప్పుడు డబ్బులు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది అంటే వీళ్ళు పద్నాలుగు సంవత్సరాలు వచ్చే వరకు పొదుపు చేస్తారు. ఆ తర్వాత వీళ్ళు మళ్ళీ పొదుపు చేయరు. పద్దెనిమిది సంవత్సరాల తర్వాత పద్దెనిమిది సంవత్సరాల తర్వాత పాక్షికంగా తీసుకోవచ్చు అమౌంట్ అనేది. సో అందులో ఉన్న అమౌంట్ వీరు చేసినటువంటి సేవింగ్ బేస్ చేసుకొని సో ఆ అన్ని సంవత్సరాల వరకు అదంతా ఇంట్రెస్ట్ అయిపోయి అమౌంట్ అనేది ఎక్కువ అవుతుంది. సో దాన్ని పాక్షికంగా తీసుకోవచ్చు. మరియు దేనికోసం అంటే విద్య అవసరాల కోసం కానీ వివాహం అవసరాల కోసం కానీ ఈ యొక్క పాక్షికంగా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి పూర్తిగా ఏ సంవత్సరంలో తీసుకోవచ్చు అంటే ఇరవై ఒక్క సంవత్సరాల వయసులోని ఇరవై ఒక్క సంవత్సరాల వయస్సులో ఇరవై ఒక్క సంవత్సరాల వయస్సులో అంటే పద్దెనిమిది సంవత్సరాల వయస్సులోనేమో పాక్షికంగా తీసుకుంటున్నాము పాక్షికంగా తీసుకుంటున్నాము. ఇరవై ఒక్క సంవత్సరాల వయసులో ఈ యొక్క పథకం ముగిస్తుంది. ఎందుకంటే already last twenty one years ఆ సంవత్సరంలో సో ట్వంటీ వన్ ఇయర్స్ తర్వాత మొత్తం అమౌంట్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మొత్తం అమౌంట్ సో టోటల్ అమౌంట్ తీసుకునే అవకాశం ఉంటుంది. మొత్తము అమౌంట్ అనేది తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే అందులో జమ ఎంత ఉంది మొత్తము మనకు అంటే టోటల్గా ఇంట్రెస్ట్ అన్ని కలిపి అసలు అన్ని కలిపి చేసి మనం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది అనేది. సో ఏ పథకం అండి ఇది? సుకన్య సమృద్ధి యోజన అన్న, సో బేటీ బచావో బేటీ పడావో అనేటువంటి పథకం అన్న ఒకటే అండి. కాబట్టి ఇక్కడ ఈ విషయాలు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఏ విషయాలు? సో ఏ ఎన్ని సంవత్సరాల వయసులో మనము ఈ ఖాతాను తెరవచ్చు, ఎన్ని సంవత్సరాల వయసులో ఖాతాను తెరవచ్చు అనే అంశం ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఇది ఇందులో ప్రధాన అంశాలు, అసలు దీని ఉద్దేశాలు ఏంటి, ఎందరు ఎందరికి వర్తిస్తుంది? కేవలం ఇద్దరు మాత్రమే వర్తిస్తుంది. తర్వాత ఏ సంవత్సరంలో ప్రారంభించారు? రెండు వేల పదిహేను జనవరి రెండు. ఏ ప్రాంతంలో? పానీపట్. ఎవరు ప్రారంభించారు? నరేంద్ర మోదీ. సో ముఖ్యంగా ఈ ఈ యొక్క హర్యానా ఎందుకు ఎంచుకున్నారంటే లింగ నిష్పత్తి, భారతదేశంలో లింగ నిష్పత్తి తక్కువ రాష్ట్రం ఏంది? హర్యానా. భారతదేశంలో లింగ నిష్పత్తి ఎక్కువ రాష్ట్రం ఏంది? సో కేరళ. అంటే కేరళలో వెయ్యి మందికి వెయ్యి ఎనభై నాలుగు మంది స్త్రీలు ఉన్నారు. అంటే లింగ నిష్పత్తి ఎక్కువ రాష్ట్రం ఏంటంటే కేరళ. సో ఓకేనా? Thank you to all, thank you to all.